ఇంకా కొద్ది గంటల్లో ఎన్నికలు ప్రారంభం అవుతాయి అనగా వైసీపీకి హైకోర్టులో అతిపెద్ద షాక్ తగిలింది. ఎన్నికలు అంటే పులివెందుల, ఒంటిమిట్ట ఈ రెండు ప్రాంతాలలో కూడా జడ్పీటీసీ ఎన్నికలు అయితే జరుగుతున్నాయి. వైసీపీ సాధారణ ఎన్నికలంత ప్రతిష్టాత్మకంగా ఈ రెండింటిని కూడా తీసుకుంది. ఎందుకంటే ఈ రెండు కూడా వైసీపీకి చెందినవి, సిట్టింగ్ వాళ్ళే ఉన్నారు కాబట్టి వాళ్ళని గెలిపించుకోవాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాడు. అంటే పులివెందులలో నా పట్టింకా కోల్పోలేదు, కడపలో నా పట్టింకా కోల్పోలేదు అని చెప్పాలనుకునేది జగన్మోహన్ రెడ్డి ఉద్దేశం కావచ్చు. ఏది ఏమైనా ఎంటైర్ జగన్మోహన్ రెడ్డితో సహా ఎంటైర్ క్యాడర్ మొత్తం కూడా ఆ రంగంలోకి అయితే దిగింది. ఇదే సమయంలో తెలుగుదేశం పార్టీ కూడా దీన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. సో కూటమి ప్రభుత్వ ఏడాది పాలన తర్వాత ప్రజలు కూటమి వైపే ఉన్నారు. ఖచ్చితంగా ఈ రెండు స్థానాలు మేము గెలిచి తీరుతామని చెప్పి ఒక పక్క ఆ తెలుగుదేశం పార్టీ కూడా శబ్దం చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే మొన్న ఆ ఇరు వర్గాల మధ్య దాడి జరిగింది. ఏదైతే వైసీపీ పార్టీ తమకు అనుమతి ఇచ్చిన ప్రాంతంలో ప్రచారం చేసుకోకుండా tdp ప్రచారం చేసుకుంటున్నటువంటి ప్రాంతానికి వచ్చింది. అక్కడ ఉద్రిక్తత చెలరేగాయి, ఒకరికొకరు ఘర్షణ పడ్డారు. ఇది మనందరికీ తెలిసిన విషయమే. ఇరు వర్గాల మీద కూడా కేసులు నమోదు చేశారు. తర్వాత ఏం జరిగింది, ఎలక్షన్ కమిషన్ ఈ మొత్తాన్ని కూడా పరిశీలించిన తర్వాత వాటిని అత్యంత సమస్యాత్మక ప్రాంతాలుగా భావించి రేపు ఎన్నికలు ఆ ప్రాంతాల్లో జరిగితే ఆ వైసీపీ మరొకసారి దాడులకు దిగే అవకాశం ఉంది, ఓటర్లను ప్రలోభపెట్టి భయభ్రాంతులకు గురి చేసి పోలింగ్ కేంద్రానికి రాకుండా అడ్డుకునే అవకాశం ఉందని భావించి ఆ పోలింగ్ కేంద్రాలు దాదాపుగా ఒక ఊర్లో ఉన్నటువంటి 6 పోలింగ్ కేంద్రాలను ఆ పక్క ఊరికైతే షిఫ్ట్ చేయడం జరిగింది. దాదాపు అర కిలోమీటర్, కిలోమీటర్ వేరియేషన్ లో వాటిని పోలింగ్ కేంద్రాలు షిఫ్ట్ చేయడం జరిగింది. ఇది కేవలం దాడి తరువాత ఎన్నికల కమిషన్ తీసుకున్న నిర్ణయం. ఎందుకంటే స్వేచ్ఛగా ప్రజలు వచ్చి ఓటేయాలి. బట్ వైసీపీ నాయకుల మన తీరు చూసిన తర్వాత ఆ పరిస్థితి ఎక్కడా కనపడాల. ఎలక్షన్ కమిషన్ ఇది పూర్తిగా ఎలక్షన్ కమిషన్ తీసుకున్న నిర్ణయం. దీన్ని తెలుగుదేశం పార్టీకి అంటగట్టారు. ఏమని, తెలుగుదేశం పార్టీయే కావాలని వైసీపీకి మెజారిటీ ఉన్న ప్రాంతాలలో పోలింగ్ కేంద్రాలు దూరంగా పెట్టారని. దాదాపుగా ఆ ఒంటిమిట్టలో అయితే 30 పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. అక్కడ దాదాపు 15 పోలింగ్ కేంద్రాలు, పులివెందుల దగ్గర 15 పోలింగ్ కేంద్రాల దాకా ఉన్నట్టున్నాయి. సో మొత్తంగా వీటన్నిటిలో ఒక చోట 10,000 మంది ఓటర్లు ఉన్నారు, మరో చోట 25,000 మంది ఓటర్లు ఉన్నారు. వీటిని మార్చాలి అనుకుంటే, ఎలక్షన్ కమిషన్ మార్చాలి అనుకుంటే అసలు పోలింగ్ కేంద్రం అనౌన్స్ చేసేటప్పుడే అక్కడ పెట్టదు. కూటమి ప్రభుత్వం ప్రలోభ పెట్టింది, లేకపోతే చంద్రబాబు నాయుడు ఏదో జిమ్మిక్కులు చేశాడని చాలా మంది అంటున్నారు. చంద్రబాబు నాయుడు జిమ్మిక్కులు చేస్తే మీరు కొట్టుకున్న తర్వాత మార్చరాటిని. వాస్తవంగా షెడ్యూల్ ఇచ్చినప్పుడే పోలింగ్ కేంద్రాలు ఎక్కడనేది ఆల్రెడీ వచ్చేసింది. సో ఎప్పుడు మార్చారు? వైసీపీ రౌడీయిజం, గూండాయిజం చేసిన తర్వాత మార్చారు. ఎందుకని? స్వేచ్ఛగా ఎన్నికలు జరగాలి కాబట్టి. ఒకవేళ ముందే తెలుగుదేశం పార్టీ దూరంగా పెట్టేసి ఆ ఊళ్ళో పోలింగ్ పెట్టకపోతే దాని కుట్ర అంటే ఒక అర్థం ఉంది, ఎందుకు పెట్టలేదని అడగటానికి కూడా ఉంది. బట్ ఎందుకు మార్చారు అంటే ఇక్కడ రీజన్ ఏంటంటే మొన్న జరిగినటువంటి దాడి. దీని మీద హైకోర్టులోకి వెళ్ళింది. హైకోర్టులో ఎవరు వైసీపీ నేత లేళ్ల అప్పిరెడ్డి, పాపం వైసీపీ పిటిషన్లన్నీ ఈయన వేసి కోర్టులో చెప్పులు దెబ్బతింటాడు. వైసీపీ నేత లేళ్ల అప్పిరెడ్డి ఏమని వేసాడంటే, ఈ pulivendula ZPTC ఉప ఎన్నిక పోలీస్ స్టేషన్లో మార్చారు, సో ఇది ఖచ్చితంగా రాజకీయ కుట్ర, ఇందులో తెలుగుదేశం పార్టీ ఈసీ కుమ్మక్కైపోయి కావాలని మా పార్టీని దెబ్బతీయడానికి చేసినటువంటి కుట్ర అని చెప్పి ఆయన హైకోర్టులో పిటిషన్ వేశారు. ఇరుపక్షాల వాదనలు వింది, ఈసీ కూడా తన వాదనలు వినిపించింది. వినిపించిన తర్వాత వైసీపీ వాదనలో సహేతుకత ఎక్కడా కూడా కనపడలా. అక్కడ బలమైన రీజన్ ఏం చెప్తుందంటే, మొన్న జరిగినటువంటి దాడిని చూపించిన తర్వాత ఇది తీవ్ర సమస్యాత్మక ప్రాంతం, ఎంత బందోబస్తు ఏర్పాటు చేసినా, చాలా మంది అనుకోవచ్చు బందోబస్తు ఏర్పాటు చేయొచ్చు కదా అని, ఎంత బందోబస్తు ఏర్పాటు చేసినా ముందు స్వేచ్ఛగా ఓటర్లు బయటికి రావాలి. ఓటర్లు బయటికి రావాలంటే ఆ ప్రాంతాల్లో జరిగితే ఓటర్లు భయపడరారు బయటికి. కాబట్టి పక్క ప్రాంతంలో అయితే ఖచ్చితంగా కొంచెం బయటకు వచ్చే అవకాశం ఉందనే ఉద్దేశంతో చేసినటువంటి ఏర్పాటు అది. సో ఇది ఆ ఎన్నికల కమిషన్ వాదంతో ఆ హైకోర్టు కూడా ఏకీభవించింది. ఏకీభవించి ఏం చేసింది, ఏదైతే వీళ్ళు 6 స్థానాలు మార్చారు, దీన్ని వెంటనే అడ్డుకోవాలి, ఈసీకి ఆదేశాలు ఇచ్చి మళ్ళీ పాత ప్లేస్లోనే ఎన్నికలు పెట్టాలని ఏదైతే వీళ్ళు కోర్టుకు వెళ్ళారో దాన్ని కోర్టు యాక్సెప్ట్ చేయాలి. ఆ పిటిషన్ మొత్తాన్ని కూడా డిస్మిస్ చేసింది. ఇంకో మాట కూడా చెప్పింది, ఏమని, మరికొన్ని గంటల్లో పోలింగ్ పెట్టుకుని ఇప్పటికిప్పుడు పోలింగ్ మార్చడం అనేది అయ్యే పని కాదు. అందులోనూ ఎన్నికల ప్రక్రియలో బేసిక్గా మీరు ఎక్కడైనా చూడండి, ఏ విషయంలో అయినా కోర్టు జోక్యం చేసుకుంటుంది, కానీ ఎన్నికల ప్రక్రియలో కోర్టు జోక్యం చేసుకోదు. అది సుప్రీంకోర్టు కావచ్చు, హైకోర్టు కావచ్చు, ఏ కోర్టు అయినా కావచ్చు. తప్పని పరిస్థితి అయితే ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా ఉంది, ఇందులో సహేతుకత ఉంది అని భావించిన సమయంలో తప్ప మిగతా సమయాల్లో కోర్టులు ఇన్వాల్వ్ అవ్వవు. ఎన్నికలు కూడా అమల్లో ఉన్నప్పుడు అధికారులను బదిలీ చేసినా, సస్పెండ్ చేసినా, ట్రాన్స్ఫర్ చేసినా, ఏం చేసినా కానీ కోర్టులు ఎందుకు జోక్యం చేసుకోవంటే ఎన్నికల విధుల్లో జోక్యం చేసుకుంటూ సమానం. సో ఎలక్షన్ కమిషన్ తీసుకునే ప్రతి నిర్ణయం కూడా ఎన్నికలు సజావుగా సాగటానికి. జగన్మోహన్ రెడ్డి హయాంలో కూడా ఎలక్షన్ కమిషన్ పనిచేసింది కదా, జగన్మోహన్ రెడ్డి హయాంలో కూడా ఎలక్షన్ కమిషన్ పనిచేసింది కదా. సో ఇప్పుడు అదే ఎలక్షన్ కమిషన్ కదా, సభ్యులు మారుండొచ్చు, అదే ఎలక్షన్ కమిషన్ కదా పనిచేసేది. అంటే కేవలం దీన్ని ఒక వంకగా చూపి మరి పోలింగే అడ్డుకోవాలనుకున్నారో లేదా పోలింగ్ వాయిదా వేయించాలనుకున్నారో మనకైతే తెలియదు. కానీ దాదాపుగా చాలా ఏళ్ల తర్వాత అక్కడ ప్రజలు బయటకు వచ్చి ఓటేసే అవకాశం కలిగింది. గత 30 ఏళ్లుగా ఏకఛత్రాధిపత్యం వాళ్ళ చేతుల్లోనే ఉందని చెప్పి ఆ స్థానికంగా కూడా మాట్లాడుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీ కూడా అంతే బలంగా చెప్తుంది. జగన్మోహన్ రెడ్డి చరిష్మా ఇక అయిపోయింది. పులివెందుల్లో కానీ కడప ఇతర ప్రాంతాల్లో కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభావం లేదు. ఖచ్చితంగా ఈ జెడ్పీటీసీ ఏదైతే ఉప ఎన్నిక జరుగుతుందో దీన్ని మేము కైవసం చేసుకుంటామని tdp నేతలు చాలా బలంగా చెప్తున్నారు. ఆ ప్రజల్లో నుంచి వస్తున్న స్పందన కూడా గతానితో పోలిస్తే చాలా ఎక్కువ కనపడింది. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్, మనం గతానికి ఒకసారి వెళ్దాం. ఆ గతంలో పులివెందుల పోలంగల సర్కిల్ వద్ద chandrababu గారు ఒక మీటింగ్ పెట్టారు. ప్రతిపక్షంలో ఉన్న సమయంలో ఎన్నికలకు దాదాపు ఒక ఏడాది, ఏడాదిన్నర సుమారు ఆయన అరెస్ట్ అవ్వక ముందు కొద్ది రోజుల ముందు ఒక మీటింగ్ పెడితే ఆ మీటింగ్ గ్రాండ్ సక్సెస్ అయింది. ఆ తర్వాతే కదా chandrababu గారిని ఏదో చేశారని చెప్పి అడ్డుకునే ప్రయత్నం, రాళ్లదాడి చేశారు. తర్వాత ఆ పర్యటనలో ఆయన మీద రాళ్లదాడి చేసింది ఎందుకంటే దీన్ని డైవర్ట్ చేయడానికి. సో అక్కడ పులివెందులకు జనం ప్రభంజనం లాగా వచ్చారు. ట్విస్ట్ ఏంటంటే గతంలో chandrababu గారు అప్పటికే 14 సంవత్సరాలు సీఎంగా ఉన్నప్పుడు కూడా చాలా సందర్భాల్లో వెళ్ళాడు ఆయన. సో ఎప్పుడు ప్రజల నుంచి అంత స్పందన రాలా స్వచ్ఛందంగా. కానీ మొన్న ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి హయాంలో chandrababu గారు ప్రతిపక్ష నేతగా అక్కడికి వెళితే tdp నేతలు ఆశ్చర్యపోయారు, బ్రహ్మరథం పట్టారు ప్రజలు. జగన్మోహన్ రెడ్డికి ఉలిక్కిపాటు ఎక్కడ మొదలైందంటే అక్కడే మొదలైంది. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో ఓడిపోతాడా అన్న స్థాయిలో ఆ రోజు జనం వచ్చారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి దీని మీద సమీక్ష జరిపి ఆ నేతలందరినీ పిలిచి వాళ్ళ వార్నింగ్ కూడా ఇచ్చాడు. ఎందుకు ఇంత జనం వచ్చారు, ఎవరు జన సమీకరణ చేశారంటే ఎవరు చేయలే. ఆ రోజు chandrababu గారికి స్వచ్ఛందంగా మద్దతు పలికారు. ఎందుకని ఆ రోజు వివేక హత్య కేసు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి 4 ఏళ్ల 5 ఏళ్ల పాలన మీద విరక్తి కావచ్చు, రీజన్ ఏదైనా కావచ్చు. ముఖ్యంగా రైతులు, కడప ప్రాంతంలో pulivendula ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు chandrababu గారికి మద్దతు పలికారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి దాన్ని కొట్టిపడేశాడు. తర్వాత ఆ ఇష్యూని డైవర్ట్ చేయడానికే తర్వాత ఇక్కడ సభలో chandrababu గారి మీద రాళ్ళదాడి చేసి మళ్ళీ ఈయన మీదే హత్యాయత్నం కేసు పెట్టారు. సో ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డిలో ఒక భయం ఉంది. ఏది, ఏం భయం అది? ఆల్రెడీ మొన్న కడపలో దారుణంగా జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు, 30 ఏళ్ల కంచుకోటలు బద్దలైనవి. సో ఇప్పుడు పులివెందుల, ఒంటిమిట్ట ఈ రెండు ప్రాంతాలలో జడ్పీటీసీ గల జగన్మోహన్ రెడ్డి ఓడిపోతే ఇక తల ఎత్తుకుని తిరగలేని పరిస్థితి. చాలా మంది అనొచ్చు జడ్పీటీసీ ఎన్నికే అయిపోద్దాం మొత్తం, జడ్పీటీసీ అంటే పులివెందుల ప్రాంతంలో జడ్పీటీసీకి ఉన్నటువంటి ప్రాముఖ్యత అది, 30 ఏళ్ళుగా ఏకఛత్రాధిపత్యంలో ఉన్నటువంటి ప్రాంతం అది. పైగా జగన్మోహన్ రెడ్డి ఇటీవల బ్యాలెట్ పేపర్లు అంటున్నాడు కదా, chandrababu నాయుడు ఈవీఎంల మీద గెలిచాడు, ఈవీఎంలు మ్యానిపులేట్ చేసి గెలిచారని వైసీపీ నేతలు అంటున్నారు కదా. సో ఇప్పుడు బ్యాలెట్ పేపర్ల మీద జరుగుతున్నాయి. ఇప్పుడు కన్నా దెబ్బ తగిలితే జగన్మోహన్ రెడ్డికి మామూలు దెబ్బ కాదు. పైగా ఆఫ్ the record మనకు తెలుస్తుంది ఏంటి, ఒక్కొక్క ఓటర్కి 10 నుంచి 15 వేలు పంచడానికి వైసీపీ సిద్ధమైందంట. అంటే ఓటర్లు ప్రజలు ఓట్లేయరని తెలిసిపోయి ప్రజల్ని డబ్బుతో కొనే ప్రయత్నం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆల్రెడీ మొన్న ఎన్నికల్లో డబ్బుతో కొనే ప్రయత్నం చేస్తే ప్రజలు లొంగల, ఎలవేళ ప్రజలు డబ్బుకు లొంగరు. సో అప్పుడు అధికారాన్ని అడ్డం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి విచ్చలవిడిగా మద్యం కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, డబ్బు కావచ్చు పంచాడు. బట్ ఫలితం ఏమైంది మనం చూసాం. మనం కడపలో దారుణమైన పరాజయం, మిగతా పక్కన పెడదాం. ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి డబ్బుతో ఓట్లు కొనే ప్రయత్నం జరుగుతుందని తీవ్ర విమర్శలు ఉన్నాయి. ఏది ఏమైనా మొత్తంగా హైకోర్టులో మొత్తానికి ఈ విషయంలో మేము జోక్యం చేసుకోమని ఏదైతే ఒక వ్యాఖ్య చేసిందో ఇది వైసీపీకి అతిపెద్ద షాకు. ఎన్నికలకు ముందే దాదాపుగా వైసీపీ ఓడిపోయినంత పని. దీన్ని అడ్డం పెట్టుకుని వాళ్ళు రాజకీయంగా డ్రామా చేయాలని చూశారు, కానీ ఆ డ్రామాని హైకోర్టు అంగీకరించలేదు. ఎట్టి పరిస్థితుల్లో మేము జోక్యం చేసుకోలేమని కుండ బద్దలు కొట్టింది. ఇప్పుడు వైసీపీలో రేపే పోలింగ్. సో ఇది వైసీపీకి అతిపెద్ద షాకు, ఎన్నికలకు ముందు ఈ పోలింగ్కు ముందు అతిపెద్ద షాక్ అని చెప్పొచ్చు.